హలో, కొరియరా అండి? అలా స్ట్రైట్గా వచ్చి లెఫ్ట్ తీసుకోండి.
ఈ పిల్ల మళ్ళీ ఏదో ఆర్డర్ ఎట్టేసుకున్నట్టుంది. నా కొడుకు సంపాదించిందంతా ఇలాగే తగలెట్టేస్తుంది. ఈ రోజు ఎలాగైనా దీని చేతికి ఆ ఆర్డర్ అందకుండా చేస్తాను.
A few moments later.
Madam, courier.
ఇక్కడ ఎవరు ఆర్డర్ పెట్టుకోలేదు బాబు, నువ్వు చూసుకోకుండా వచ్చేసినట్టున్నావు.
లేదండి, ఈ అడ్రస్ చెప్పారు, ఇప్పుడే ఫోన్ చేశారు.
అయ్యో లేదు బాబు, మా ఇంట్లో ఆర్డర్లు ఎవరు పెట్టుకోరు.
కానీ మేడం ఆగండి, ఒకసారి ఫోన్ చేస్తాను.
ఎలా కోలంగా ఉందా నీకు? ఇందాకల నుంచి ఆర్డర్ పెట్టుకోలేదని చెప్తుంటే తెక్కల దానిలా కనబడుతున్నానా? ఎల్లిక్క నుంచి.
Sorry madam.
ఏం కోడలు పిల్ల కంగారు పడుతున్నావు?
మన ఇంటికి ఒక కొరియర్ రావాలి అత్తయ్య గారు, కానీ అది క్యాన్సిల్ అయిపోయింది.
ఓహో, మళ్ళీ ఏం ఆర్డర్ పెట్టుకున్నావేటి?
ఆర్డర్ నాకు కదా అత్తయ్య గారు, మీకే. మీ అబ్బాయి లండన్ నుంచి డైమండ్ నెక్లెస్ పంపించారు.